Pawan కళ్యాణ్ దాదాపు ఒక గంటకు పైగా మాట్లాడతారని అందరికీ తెలుసు, ముందు నుంచి అనుకున్నారు. ఆ గంటకు పైగా మాట్లాడిన మాటలో ఎలాంటి గూజ్ బంప్ స్పీచ్ ఉంటుంది అని అనుకున్నారు. ఏమన్నా బలమైన సవాల్ విసురుతారేమో, బస్తీమే సవాల్ అంటారేమో, ఒక బలమైన కార్యాచరణ ప్రకటిస్తారేమో, ఇక ఒక మరొక పోరాటానికి మరో యుద్ధానికి ఒక సంచలన నిర్ణయం తీసుకుంటారేమో ఆ వేదికగా అని అనుకున్నారు. కానీ అలాంటిది ఏమీ చేయలేదు. కానీ ఆ స్థాయిలో కాకపోతే గూజ్ బంప్స్ లాంటి స్పీచ్ ఏంటి అంటే ఆయన ఇచ్చింది, మా మీద తొడలు కొట్టారు, నువ్వు అసెంబ్లీ గేటు కూడా దాటలేవు Pawan కళ్యాణ్ అంటూ హెచ్చరించారు. ఆ తొడలు కొట్టిన వాళ్ళ తొడలు బద్దలు కొట్టి మేము మళ్ళీ అసెంబ్లీలోకి ఎంటర్ అయ్యాం. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో, పార్లమెంట్లో ఇద్దరు ఎంపీలతో. ఇది ఆయన ఇచ్చిన గూజ్ బంప్స్ లాంటి స్పీచ్. వాస్తవానికి అది నిజం కూడా. నిజంగా ఆ సవాల్ విసిరిన వాళ్ళు కూడా ఊహించుండరు. నాకు తెలిసి ఆ మాట రోజా గారు అన్నారు, వైసీపీలో కొంతమంది నాయకులు అన్నారు, చాలామంది అన్నారు, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వవు నిన్ను అన్నారు. కానీ ఇప్పుడు ఆయన చెప్పింది అదే. అంటే మరి అసెంబ్లీ గేట్లు బద్దలు కొడితే బాగుంటుందని అనలేదు కాబట్టి, బాగోదు కాబట్టి, నా మీద తొడలు కొట్టిన వాళ్ళు, ఛాలెంజ్ చేసిన వాళ్ళు, తొడలు కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కొట్టిన వాళ్ళని తొడలు బద్దలు కొట్టి మరీ మేము అసెంబ్లీ గేట్ లోపలికి వెళ్ళాము అని చెప్పుకొచ్చారు. ఇది ఒక గూజ్ బంప్స్ లాంటి స్పీచ్. ఇది ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇకెప్పుడైనా సరే అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చే ముందు మేమే అధికారంలోకి వస్తాం అని విర్రవీగే వాళ్ళు తొందరపడి ఇలాంటి సవాళ్ళు విసిరి ఇలాంటి తొడలు కొట్టి జబ్బలు చరిచి మాటలు మాట్లాడితే ఇప్పుడు ఇలాగే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక రకంగా వైసీపీ వాళ్ళు నేర్చుకోవాల్సిన పాఠం ఇది. అప్పుడు తొందరపడి తొడలు కొట్టేసి సవాళ్ళు విసిరేస్తే ఈ రోజు వాళ్ళు పడే మాటలు ఖచ్చితంగా పడాలి. అది ఒక అతిపెద్ద దెబ్బ అవుతుంది వైసీపీకి. అదే నేపథ్యంలో Pawan కళ్యాణ్ సక్సెస్ కూడా అలాంటి వ్యాఖ్యలు ఒక కారణమయ్యాయి అని కూడా చెప్పుకోవాలి.